Hi hello friends, trendy Neelima ఐడియాస్కి నేను మీ స్మైలిక అండ్ నీలిమా welcome చెప్తున్నాము. ఏం చేస్తున్నావు మమ్మీ?
సొరకాయ పాలు పోసి కూర చేస్తున్నా.
ఇవాళ అయితే నా వర్క్ అయిపోయేసరికి కూర అయితే చేయమన్నాను ఫ్రెండ్స్. నా వర్క్ ఇప్పుడే అయిపోయింది. సో ఇప్పుడైతే నాకు అపాయింట్మెంట్ ఉందన్నమాట. ఏం అపాయింట్మెంట్ మమ్మీ?
ఏదో గోర్లు పెంచుకుంటుందంట ఫ్రెండ్స్, గోర్లు గోర్లు.
సో ఇప్పుడు మనమైతే ట్రిప్కి వెళ్ళబోతున్నాం నెక్స్ట్. సో దాంట్లో పార్ట్గా ఫ్యాషనబుల్గా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి తగ్గట్టు ఉండాలి అని ఏదేదో వంకలు చెప్పి నేనైతే నా లైఫ్ టైం కోరికను తీర్చుకోబోతున్నాను. అందరూ ఈ మధ్య ట్రెండ్ అయిపోయింది nailart, నెయిల్స్ పెట్టించుకోవడం. సో నాకు కూడా చాలా రోజుల నుంచి ఉంది, కానీ మా డాడీకి అయితే అవంటే చెడ్డ చిరాకు. నా ఓన్ నెయిల్స్ కూడా పెంచుకొని ఇవ్వరు, హైజీన్గా ఉండాలి, షార్ట్ నెయిల్సే ఉండాలి అని కట్ చేపిస్తారు. సో ఈ ట్రిప్కి అయితే నేను కాలా వెళ్ళపడి ఇద్దరినైతే ఒప్పించేసాను ఫ్రెండ్స్. సో ఇవాళ అయితే నేను అపాయింట్మెంట్ కూడా బుక్ చేసుకున్నాను 8:30కి. సో ఆ నెయిల్ సెలూన్కి వెళ్ళి చేపించుకుందాము.
అండ్ ఇప్పుడు బ్యాగ్స్ ఆల్మోస్ట్ సదిరేసాను స్మైల్. ఇప్పుడు నువ్వు ఒక్కసారి చెక్ చేసుకొని, నేను వస్తున్నా కూర అయిపోయిన తర్వాత బ్యాగ్స్ ఒక్కసారి ఫైనలైజ్ చేసుకొని ఇంకా మనం ఫ్రెష్ అయ్యి బయటకు వెళ్ళిపోదాము.
సరే, ఎస్, మా బ్యాగ్ ప్యాకింగ్ ఆర్గనైజింగ్ కూడా చూపిస్తాం మీకు ఇప్పుడు.
చూడండి ఫ్రెండ్స్, ఆ ట్రిప్ మేము బ్యాగ్ ప్యాకింగ్ ఎలా చేసుకున్నాం అనేది.
మేము వెళ్ళేది 4 డేస్కి. సో మా ఎంత సూట్ కేస్ అయింది, ఎంత లగేజ్ అయింది చూద్దరు కానీ.
ఓకే ఓకే, బ్యాగుల దగ్గరకు వచ్చేసాం చూడండి. ఇది అన్నమాట మా బ్యాగ్. స్మైల్ చూపించినానా?
ఎస్, ఇది వచ్చేసి ఫస్ట్ మెయిన్ బ్యాగ్ అనమాట.
ఇద్దరు బట్టలు దీంట్లోనే పెట్టేసాము. ఇదంతా కూడా మా ఇంకా డ్రెస్సెస్ అన్ని మొన్న షాపింగ్ చేసాం కదా, అన్నీ ఈ సూట్ కేసులోనే ఉన్నాయి. మీరు వెళ్ళాక ఒక్కొక్క వీడియోలో చూడండి. అండ్ ఈ కవర్స్ స్మైల్ ఇక్కడ చూపించు. షూస్ అండ్ చెప్పల్స్ అనమాట. స్మైలీ నాయి. అండ్ హ్యాండ్ బ్యాగ్స్ని ఒక కవర్లో ఇలా పెట్టేసుకున్నాను. చూపిస్తున్నామమ్మా.
యప్,
ఇవన్నీ కూడా ఇన్నర్స్. అండ్ ఇదేమో మొన్న స్మైలీ షాపింగ్లో డెకత్లాన్లో కొన్న swim suit.
Yes,
First time అక్కడ వేరే కంట్రీలో యూజ్ చేయబోతుంది స్మైలీ. ఇదన్నమాట పర్ఫెక్ట్ బ్యాగ్ ప్యాకింగ్ అయిపోయింది ఇది.
ఓకే, ఇది వచ్చి సెకండ్ హ్యాండ్ బ్యాగ్ అనమాట.
ఇంకా అండ్ హ్యాండ్ బ్యాగ్ ఇది మాతో పాటు ఇలా ట్రావెల్లో ఉంటుంది, ఫ్లైట్లో కూడా ఇది వచ్చేస్తుంది అనమాట. దీంట్లో ఏం పెట్టామంటే మెయిన్గా ఇద్దరికి స్పెట్స్ అండ్ ఇవన్నీ కూడా మన టాయిలెట్ థింగ్స్ అవన్నీ కూడా, వెట్ వైప్స్, ఇలా కిట్లన్నీ ఇలా పెట్టుకుంటాం, ఫేస్ వాషెస్ ఇవన్నీ కూడా, అండ్ వాచెస్, ఇంకా యాక్సెసరీస్ అన్నీ కూడా ఈ ఆరెంజ్ దాంట్లో పెట్టేస్తాను అనమాట. ఈజీ టు క్యారీ కదా అన్నమాట. స్మైల్ ఇప్పుడు పెడుతూ అన్నీ తీసేస్తున్నాను, ఒకసారి చూపిద్దాము. అండ్ క్యాప్స్, స్కార్ఫ్లు ఇద్దరికి, అండ్ స్మైలీకి ఒక స్వెటరు, అండ్ వీటిల్లో కూడా మేకప్ ఐటమ్స్ ఎవరిది వాళ్ళకి, ఎవరు యూజ్ చేసే వాళ్ళకి అనమాట. ఓకేనా స్మైలీ?
మేము ఒకరిదొకళ్ళం మిక్స్ చేసుకోమన్నమాట, మళ్ళీ ఫేస్ పాడైపోద్ది అని.
అదనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మెయిన్ పాస్పోర్ట్స్ అదనమాట.
పాస్పోర్ట్స్.
ఇలా మొత్తం ప్యాకింగ్ అయితే అయిపోయింది. స్మైల్ ఇంకా గీజర్ వేసేసాను నాన్న. ఇంకా ఫ్రెష్ తొందరగా స్నానాలు చేసేసి ఇంకెళ్ళిపోదాం.
Yes,
కూర కూడా అయిపోయింది.
let's Let's go.
ఇంకొచ్చి వచ్చి డిన్నర్ చేయటమే, ఓకేనా? ఓకే, ఇంకా చూపించేసాం కదా బ్యాగ్ ప్యాకింగ్ కూడా.
మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ మర్చిపోయావు, నెక్కర్స్.
నెక్ యాక్సెసరీ అనమాట. ఇది నాది, ఇంకోటి కార్లో ఉంది, ఇది స్మైల్ ఇది అనమాట. నేను లాస్ట్ టైం వరంగల్ వెళ్ళినప్పుడు తీసుకున్నా, ఇది ఎయిర్పోర్ట్లోనే తీసుకున్నా, మినీసోలో 400.
లేదు మమ్మీ, ఇది నాది.
ఇది నీదే, కానీ నాది కార్లో ఉందా?
నీది కారులో ఉంది.
దొంగ, వదిలే ఇప్పుడు.
అన్నీ కొట్టేయడమే ఫ్రెండ్స్.
అంతే అంతే, బాగుంది కదా ఇది అన్నమాట.
ఎస్,
ఇంక ఇలా వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఇంకా పద నెయిల్ ఆర్ట్కి వెళ్ళిపోదాం. నెయిల్స్ ఏదో చేసిద్దంట.
నెయిల్స్ పెట్టించుకోవడానికి వెళ్తున్నాము Trip కోసం. ఇది కూడా నేను చేపించుకుంటానని అడిగాను, వీళ్ళు ఓకే చెప్పారనమాట. ఎందుకంటే నన్ను నెయిల్స్ అస్సలు పెంచుకొని ఇవ్వరు వీళ్ళు, కట్ చేపించి కట్ చేపించి కట్ చేపిస్తారు. చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో.
అయ్యో మనం ప్రెస్ చేయలేదు స్మైలీ.
సో ఇంత చిన్నగా ఉన్న నెయిల్స్ని పెద్దగా with nail polish and nail art వేయించుకుందామని నేను మాల్కి అయితే వెళ్తున్నాను. సో ఏం ఆర్ట్ వేస్తాను, ఎక్కడ వేస్తున్నాను అంతా చూసేద్దరు రండి. పోతున్నామా? అదిగో నేనే పోతున్నా.
హలో, పెట్టించుకుంటావా నెయిల్స్?
ఇదే లాస్ట్ టైం చూస్తున్నారు మీరు చిన్న నెయిల్స్ స్మైలీ కానీ.
స్మైలీ ఎంత హ్యాపీగా ఉందో మీరే చూస్తున్నారు కదా, తనకిష్టమైనటువంటి నెయిల్స్ పెట్టించుకోబోతుందని. లైఫ్లో అందరికీ కొన్ని కొన్ని కోరికలు ఉంటాయి కదా, అవి తీర్చుకోవాలి. అండ్ ఇక్కడైతే స్మైలీ ఆ కోరిక తీర్చుకోవటానికి వెళ్తుంది. ఇది లైఫ్లో వన్ టైమే చేస్తానని చెప్పింది కాబట్టి మేము కూడా ఒప్పుకున్నాం అనమాట. నెయిల్స్ పెట్టించుకోవటం ఒక ఎక్స్పీరియన్స్, ఇంకా ఎంగేజ్లో ఉన్నప్పుడే కదా ఇటువంటి పనులన్నీ కూడా చేయగలిగేది.
మళ్ళీ అదే route, yes, same old Inorbit mall.
shopping mall నీకు ఇది బాగా నచ్చింది. అలా సరదాగా స్మైలీ ఆఫీస్ అవర్స్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ టైం ఇంకా ఈ నెయిల్ ఆర్ట్కి అయితే వచ్చేసాము. ఎన్వి అనే స్టూడియోలో పెట్టించుకోబోతుంది అను. ఇది మేము అంతకుముందు ఒక 3-4 డేస్ ముందే కనుక్కున్నాము ప్రైజెస్ కానీ అలా అసలు ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏంటని. ఈరోజు తెలియని వాళ్ళు ఈ వీడియో మొత్తం చూస్తే అసలు nailextension అంటే ఏంటి, ఎలా పెడతారు అదంతా కూడా ఈ వీడియోలో కంప్లీట్గా చూపించాను అనమాట. ఫస్ట్ మనకున్న నెయిల్స్ని ట్రిమ్ చేసి వాటన్నిటిని కూడా ఎడ్జెస్ అదంతా నీట్గా చేసిన తర్వాతనే స్టిక్ చేస్తారు. స్మైలీకి సొంత నెయిల్స్ పొడుగు లేవు కాబట్టి ముందు పెద్దగా పెట్టించుకొని తర్వాత nailpolish అనేది వేస్తారనమాట. ఆ నెయిల్స్ పెట్టడానికి ఆ మిషన్లో ఒక 10-15 సార్లు మన చెయ్యిని పెట్టాల్సి వస్తుంది. ఫస్ట్ ఒక గ్లూ అప్లై చేస్తారు, తర్వాత పెద్ద నెయిల్ పెడతారు, మళ్ళీ దాని మీద లేయర్స్ లేయర్స్ ఒక 15 లేయర్స్ దాకా పెట్టారనమాట నెయిల్స్ మీద. చాలా ఓపిక ఉండాలి ఇది చేయించుకోవాలన్నా, అలా ఓపికగా కూర్చొని చేయించుకుందనమాట స్మైలీ.
తనకు ఎంతో ఇష్టమైన పని కాబట్టి అంత ఓపికగా కూర్చుంది. చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే ఇలా పొడుగు పొడుగు గోర్లు అయితే పెట్టారనమాట. అవి చూస్తానికి రాక్షసి గోర్లు లాగా ఉన్నాయి. బట్ ఇంకా ఓకే, ఒక్కసారి భరించాలి మేము అనుకున్నాం కాబట్టి పెట్టించుకుంది. అండ్ పెట్టించుకున్నాక స్మైలీ ఒపీనియన్ ఏంటిదనేది నెక్స్ట్ వీడియోస్లో చూస్తారు. తన ఎక్స్పీరియన్స్ అనేది కూడా చెప్తుంది అనమాట. ఎందుకంటే పెట్టించుకోవాలి, నెయిల్స్ ఎక్స్టెన్షన్ చేయించుకోవాలనుకునే వాళ్ళకి స్మైలీ ఎక్స్పీరియన్స్ కూడా తను కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తుందిలేండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా ఎన్ని లేయర్స్ పెడుతున్నారు. ఫస్ట్ అయితే చాలా పొడుగు పెట్టారు నెయిల్స్, తర్వాత వాటిని కొంచెం ట్రిమ్ చేశారులేండి. మన సైజుని కూడా అడిగి మనకి ఇష్టమైన సైజుని పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ రకరకాల గ్లూస్ ఆ చెయ్యికి పెడతా ఉంది, మళ్ళీ ఆ మిషన్లో పెట్టించి మళ్ళీ అది డ్రై అయిన తర్వాత నెక్స్ట్ లేయర్ పెడతా ఉందన్నమాట. స్మైలీ కాలేజ్ లైఫ్ అనేది ఇంకా ఇప్పుడు ఏప్రిల్ మే మంత్ తోటి అయిపోతుంది. ఇంకా జూన్ నుంచి తను ఫుల్ టైమ్ జాబ్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇంటర్న్షిప్లో ఉంది కదా జూన్ జూలై నుంచి. అండ్ ఇంకా ఈ డేసే కదా కాలేజ్ డేస్ అనేవి వాళ్ళకి యంగ్ లైఫ్లో వాళ్ళకున్న కోరికలన్నీ తీర్చుకోగలిగే టైము. మనం ఓవర్ రిస్ట్రిక్షన్ చేసినా కూడా వాళ్ళు ఫీల్ అవుతారు. ఇంకా పెళ్ళికి ముందే ఇలాంటి సరదాలన్నీ చిన్న చిన్న కోరికలన్నీ తీర్చేసుకుంటే ఇంకా పెళ్ళైన తర్వాత ఎటు బాధ్యతలు అవన్నీ ఉంటే ఇవన్నీ చేయించుకోవాలి చేయాలనే మైండ్ కూడా మనకు ఉండదన్నమాట. అందుకే ఇంకా స్మైలీని ఫ్రీ బర్డ్ లాగా తనకి ఏదైనా చేయాలనిపిస్తే తన కోరికలన్నీ కూడా ఈ 1-2 ఇయర్స్లోనే చేయించేస్తే మాకు కూడా లైఫ్ లాంగ్ మా అమ్మాయికి మేము అన్నీ చేసాము, తన కోరికలన్నీ తీర్చిన తర్వాతనే పెళ్లి చేసామన్న ఒక చిన్న తృప్తి ఉంటుందన్న ఇదిలోనే మేము కూడా తనకి ఇష్టమైనవన్నీ కూడా చేస్తూ ఉంటాము. అండ్ తను కూడా మరీ ఓవర్గా కూడా ఏమీ అడగదనమాట. మాకున్న దానికి తను ఏదైనా అడగొచ్చు, బట్ తను కూడా చాలా చిన్న కొన్ని కొన్ని చిన్న చిన్న కోరికలు అడుగుతూ ఉంటుంది. అండ్ ఇంకా మేము సంపాదించింది ఏదున్నా కూడా రమేష్ గారు కానీ నేను కానీ, స్మైలీ కూడా ఇప్పుడు సంపాదిస్తుంది, ఏదైనా తన కోసమే కదా. ఇంకా అనుభవించకపోతే ఎప్పుడు అనుభవిస్తామనే ఇది కూడా ఉంటుంది. ఇప్పుడున్న షార్ట్ లైఫ్లో ఎప్పుడు వరకు ఎన్నాళ్ళు అనేది కూడా తెలియదు అనమాట. అందుకనే మనకున్న చిన్న చిన్న ఆనందాలని ఎప్పటికప్పుడు తీర్చేసుకోవటమే. ఈ వీడియో రూపంలో నేను ఏంటంటే ఇది అవసరమా అని అనిపించే వాళ్ళు కూడా ఉండుంటారు కాబట్టి అందుకోసం చెప్తున్నాను అనమాట. మన చిన్న చిన్న ఆనందాలని మనం లైఫ్లో మనకి సొంతగా సంపాదించుకున్నప్పుడు ఇలా చేసుకుంటే హ్యాపీ. తన సొంత మనీతోటి, తనకి ఇప్పుడు శాలరీ వస్తుంది కదా, తన సొంత మనీతోటి తనే చేయించుకుంది అనమాట. అండ్ ఇక్కడ ఇంకా నేను ఇదంతా చెప్తుండే లోపే ఇక్కడ nailart అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదంతా ఓషన్ థీమ్లో పెట్టించుకుంది అనమాట. ఇప్పుడు మనం వెళ్ళబోయే కంట్రీ ఓషన్, అంత సముద్రం ఉంటుంది కాబట్టి నేను స్మైల్ ఇద్దరమే వెళ్తున్నాము, రమేష్ గారు లేకుండా. అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను మేము ఇద్దరమే ఏ కంట్రీకి వెళ్తున్నామని, ఒక 4 డేస్ ట్రిప్ కోసం అనమాట. ఇక్కడైతే ఈ ఓషన్ థీమ్ తోటి తన గోర్లన్నీ పెట్టించేసుకుంది, బ్లూ అండ్ ఆరెంజ్ తోటి ఉందన్నమాట. ఇంకా తనకు నచ్చిందంతా. ఇంకా ఇక్కడి నుంచి అయితే ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోదాము.
స్టూడియోలో నుంచి అయితే ఇంకా బయటకు వచ్చేసాము. ఎన్వి స్టూడియోలో చక్కగా పెట్టారు, సర్వీస్ కూడా బాగానే ఉంది. తనకి ఇష్టమైన కోరిక అయితే తీర్చేసుకుంది. కాస్ట్ అయితే కొంచెం ఉంటాయి, 2000 అలా పైనే ఉంటాయి అన్నమాట. ఇంకా మనం చెప్పిన డిజైన్ని బట్టి 3000, 4000, 5000, మరీ ఎక్కువ డిజైన్స్ అడిగితే ఇంకా కాస్ట్ పెరుగుతూనే ఉంటుంది. తను బేసిక్కే పెట్టించేసుకుంది తక్కువ కాస్ట్లోనే. అండ్ ఇంక ఈ నెయిల్స్ అయితే 3 వారాలు ఉంటాయని చెప్పారు. తర్వాత మన గోరుతో పాటు అది కూడా పెరుగుతూ ఉంటుంది, కట్ చేసుకోవచ్చు అనమాట. ఒక్క వారం ఉన్నా చాలు మాకు ఈ ట్రిప్కి వెళ్ళొచ్చే వరకు అన్నట్టుగానే పెట్టించేసుకుంది అనమాట స్మైలీ. తనకు మళ్ళీ ఎక్కువ రోజు కూడా అది మెయింటైన్ చేయలేదు కదా, తను మళ్ళీ ల్యాప్టాప్ మీద వర్క్ చేసుకోవాలంటే ఆ నెయిల్స్ తోటి ఇబ్బంది కదా, అందుకని ఇంకా ఈ 4 డేస్ ఉన్నా చాలు అన్నట్టుగా ఫీల్ అయ్యామన్నమాట. ఇది వచ్చేసి మేము రంజాన్కి ముందు వారం అనమాట ఇదంతా కూడా మేము చేసింది. తనకి రంజాన్ టైంలో హాలిడే కలిసి వచ్చింది కాబట్టి ఆ వీకెండ్ వెళ్ళటం కోసం ఇలా చేంజ్ చేసుకుంది. ఇప్పుడైతే ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామని ఇక్కడ చెప్తా ఉంది స్మైలీ. తన నెయిల్స్ ఒక్కసారి మీకు క్లోజ్ షాట్లో చూపిస్తున్నాను, ఎందుకంటే ఎవరైనా డిజైన్ ఇలా నచ్చి చేయించుకోవాలి, కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా మనలో చూసే వాళ్ళకి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కోసం ఇలా దగ్గర నుంచి ఒకసారి డిజైన్ చూపించమంటే చూపిస్తూ ఉందన్నమాట. ఇది స్మైలీ తన సొంతగా కొన్ని వేరే వాటిల్లో ఫోటోలు చూసి చేయించుకుందనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్. నెక్స్ట్ వేరే కంట్రీలో మీ ట్రెండీ నీలిమా అండ్ స్మైల్కే కలిసింది. బాయ్.